హలో అందరికీ, ఈరోజైతే నేను జీడిపప్పు, పల్లీలు, బెల్లం తురుము అలాగే నువ్వులతో తయారు చేసుకున్న చిక్కీని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. దీనికోసం అయితే మనకు కావాల్సినవి ఒక కప్ పల్లీలు, హాఫ్ కప్ జీడిపప్పు, ఒక కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్ వరకు నువ్వులైతే తీసుకోవాలి. వీటి కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే ముందుగా పల్లీలు వేపుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఇవి త్వరగా వేగిన తర్వాత వీటిలోకే మనం తీసుకున్న జీడిపప్పు నువ్వుల్ని కూడా వేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు అటు ఇటుగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు ఒక జారు తీసుకొని మిక్సీ జారు, దీంట్లోకైతే మనం ఈ చల్లారిన పల్లీలు జీడిపప్పునైతే ఇందులో వేసేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు, ఇలా కొంచెం బరక బరకగానే ఉండాలి. ఇలా చేసుకున్న దానిని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకొని దీంట్లోకైతే ఒక కప్ బెల్లం తురుమునైతే వేసుకున్నాను. ఆ బెల్లం తురుముకి హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. వీటిని పాకం వచ్చేంత వరకు అయితే చూసుకోవాలి. ఇది మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని దీంట్లో మనం బెల్లం పాకం వేస్తే ఇలా రాయిలా మనకి అవ్వాలి. అప్పుడే మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నాకైతే పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకున్నాను. అలాగే నెయ్యిని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా స్ప్రెడ్ అయ్యేంతవరకు తిప్పుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు ఇలా తిప్పుకున్న తర్వాత మనం ఏదైతే బరగ్గా పట్టుకొని పెట్టుకున్న పౌడర్ ఉందో దాన్నైతే ఈ పాకంలో వేసేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత దీన్నైతే మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి మొత్తం. ఇది అప్లై చేసిన తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ చిక్కీని దీన్నంతా కూడా దీంట్లో వేసేసుకొని ఒక స్పూన్ కానీ లేదు అంటే ఏదన్నా రొట్టెల కర్ర లాంటి దాంతో కానీ మనం దానికి నెయ్యి రాసుకొని నూనె కానీ రాసుకొని ఇలా మొత్తాన్ని ప్లేట్ మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చాక్ తోటి దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా మనకి పీసెస్ వస్తాయి. చల్లారిన తర్వాత అయితే మనకి పీసెస్ మళ్ళీ రావు. అందుకని చెప్పేసి ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం చాక్ తోటి కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ మనం తినేటప్పుడు ఈజీగా తినొచ్చు.